ఒక రాజ్యంలో ఎవరైనా తప్పు చేస్తే అతనికి శిక్ష వేయడానికి కుక్కల శాలలో పడేసేవాళ్ళంట. అంటే ఆ కుక్కలకి కరిసి పీకి అని చంపేసి తినేసి అది శిక్షక, అది ఒక శిక్ష. అట్లా అక్కడ ఏదైనా శిక్ష వేయాలనుకుంటే కుక్కల దగ్గర పడేసేవాళ్ళు తీసుకెళ్ళి, రాక్షస కుక్కల దగ్గర. ఆ కుక్కల దగ్గర ఉన్న ఆ అధికారి, మంత్రితో సమానంగా ఉన్న ఒక అధికారి పాపం ఆ కుక్కలకి మేత వేయటం కానీ, వాటిని మేపటం కానీ, వాటిని భద్రంగా చూసుకోవటం కానీ బాగా చూస్తూ ఉండేవాడు. ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే కుక్కకుండా విశ్వాసం మనుషులు ఉండదని చెప్పడానికి ఈ మాట చెబుతున్నాను నేను. ఆ కుక్కలు చేసేది ఏంటి? ఎవరన్నా తప్పు చేస్తే శిక్ష కోసం దాని మీద పడేసేస్తే వాడిని పీసులు పీసులు చేసేసి తినేస్తాయి, చంపేస్తాయి. కొంతమంది వార్చలేని వాళ్ళు, అధికారి ఉన్నాడు కదా, కుక్కలను మేపే అధికారి ఉన్నాడు కదా, ఆ భద్రంగా ప్రేమ చూసుకునే అధికారి, ఆయన ఏదో తప్పు చేశాడని, రాజుకి అన్యాయం చేయబోయాడని ఏదేదో ఆయన మీద కొన్ని రుద్ది గిడ్డనోళ్ళు ఏం చేశారంటే ఆయన శిక్ష పడేట్టు చేశారు. చేస్తే ఇప్పుడు ఈయన ఎక్కడ వేయాలి? ఆ కుక్కల శాలలోనే వేయాలి. రాజుగారు ఆజ్ఞ ఇచ్చాడు, వీడు నాకు కుక్కల శాలలో పడేసేయండి అని పడేసేసారు. ఇక అందరూ ఏమనుకున్నారంటే వీడి కథ అయిపోయింది, పీడ వదిలిపోయింది, లేదా మన మీద ఎలుగు చేస్తాడు వీడు, మన మీద అధికారం చెల్లిస్తున్నాడు, అట్లా ఇట్లా అని చెప్పేసి బాగా సంకలు కొట్టుకుంటూ ఉన్నారంట. ఆనాడు దానియేలు పట్టుకున్నారు. పట్టుకుంటే తీరా వెళ్ళి చూసేప్పటికి ఆయన్ని నాకుతున్నాయంట, ధీమతో నాకుతున్నాయంట కుక్కలు. అవి ఎంత ఆకలిగా ఉన్నా లేదా శిక్ష పైన అవి చేసే పని అదేనని తెలిసినా, నాకు అన్నం పెట్టిన నా యజమాని, నన్ను పోషించిన నా యజమాని, మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్న మా యజమాని అని కుక్కలు విశ్వాసం ఉంచి గుర్తించి ప్రేమ కలిగి అన్నం పెట్టిన వాడికి కృతజ్ఞత చూపాలని కుక్కలు ఏం చేసినాయి అంటే ఆయన్ని కరసలేదు, చంపలేదు, ఏమీ చేయకుండా ప్రేమ చూపుతూ నాలుగుతో చప్పులిస్తూ కృతజ్ఞత చూపినాయి అంట. దేవుని స్తోత్రం కలుగును. కృతజ్ఞత చెల్లించినాయి. మనిషికుందా కృతజ్ఞత?